టౌన్ ప్రజలకి కావలి సబ్ లో ఉన్న ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పి శ్రీధరయ్య నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎండాకాలం వచ్చింది ఈ ఎండాకాలంలో దొంగతనాలు ఎందుకు ఆస్కారం ఎందుకు ఎందుకంటే చాలామంది పని పడ్డారు ఎవరైనా ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు తెలియకపోవడం కొంతమంది తీర్థయాత్రలకు పోవడం ఇల్లు తెలిసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా నొగతానాలు జరిగే ఆస్కారం ఉంది ఇందుకోసం గాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది మీదంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం మొత్తం ఎట్లా అంటారా ఓ పేపర్ వాడు నా వారం రోజులు పేపర్ అయితే అని బయట పోతున్నాం మేము బయట వెళ్తున్నాం అన్న అంటే దాని అర్థమేమి వారు వారం రోజులు ఎవరు ఇంట్రా ఉంటారు ఇవి వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ పాలో పాలో చెప్తారు అదే మూడు రోజులు మేము బయట పోతున్నాం ఫాలో అవుతాడు ఇన్ఫర్మేషన్ ఇంట్లో పైన కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు గౌతమ్ వస్తాము ఆయన ద్వారా బయట ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు బీహార్ పోతారు గోవా పోతారు అక్కడ స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అప్పుడు దొంగలో ఎస్టిమేషన్ వేసుకుంటాం గోవాలో ఉండడు రాను మినిమం రెండు మూడు నాలుగు రోజులు పడుతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు కొంటారు బంగారు వస్తువు కానీ దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియా నేను కొత్తగా కొన్నాను ఇంత పడింది తెలిసిపోతుంది ఇట్లా మనల్లే దొంగలకి ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి బయట వెళ్ళాము ఇంకొకటి తాళాలు చాలా మంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం పలానా తిరిగిపోతాము ఇందులో రావు చెప్పండి అంటే మేము మా చిబ్బందిని పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాం అక్కడ ఆ రకంగా కూడా చాలా దొంగలు పడుతున్న ఇవి ఉన్నాయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీటు వాళ్ళు వచ్చి ఎక్కువ ఇంటి మీద ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా వణుతాము ఎవరిన దొంగతనాన్ని కూడా అవసరం అనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు తర్వాత లాక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి లాక్ ఓపెన్ చేసి ట్రై చేస్తే కానీ అలారం అవుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా లేచేస్తారు ఆ తప్పకే దొంగల ఏమన్నా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతాం లాక్స్ కూడా లేటెస్ట్ అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవరు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేకలు వేస్తాయి ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతుంది కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి సీసీ కెమెరాస్ ఇంటి ఇంట్లో ఒకటి బయట పక్క కూడా సేఫ్ సైడ్ మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది సీసీ కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు ఏమైనా ఇట్లా కాస్త ఈజీగా ఉంటాయి సిసి కెమెరాలు పెట్టుకున్నట్టు మనం కూడా సేఫ్ చేయబడుతు తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన అది వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరు కూడా పోలీస్ ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఎందుకు తిరుగుతున్నారు లేదా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి ఎవరు కొత్త వ్యక్తులు వచ్చినారో వెంటనే మా వాళ్ళు పట్టుకొస్తారు అనుమాన స్వాన్ని జరుగుతుంది అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు ట్రై చేయండి కొంతమంది ఎంత